సో షూట్ చేయండి నాకు. చేసే. ఓకే. సో మిత్రులారా, యాక్చువల్గా శంకుస్థాపన విధి అంటే ఈరోజు ఉత్తరం దిక్కు అనేది శంకు ద్వారా ఎలా చేయాలనేది ఉదయం డెమాన్స్ట్రేషన్ ఒకటి జరిగింది. ఇప్పుడు సూర్య సంచారంలో ఏంటంటే సూర్యుడు తూర్పు నుంచి మధ్యాహ్నానికి దక్షిణం మీదుగా వస్తున్నాడు, పశ్చిమానికి వస్తాడు, దక్షిణం దాటి అలా వస్తున్నాడు. వచ్చేటప్పుడు యాక్చువల్గా ఏమవుతుంది, ఆ షాడో అనేది దీని మీద పడడం ద్వారా ఆ షాడో అలా ట్రావెల్ చేస్తూ ఇప్పుడు ఈ రిమ్ము మీద టచ్ అవుతుందండి. ఈ రిమ్ము మీద టచ్ అయినప్పుడు ఆ పాయింట్ తీసుకోవాలి. ఉదయం ఆల్రెడీ పాయింట్ తీసుకున్నాం. ఉదయం తూర్పు నుంచి సూర్యుడు వచ్చినప్పుడు ఆ యొక్క రేడియేషన్ దీని మీద పడడం వల్ల బయట నుంచి అలా షాడో వచ్చి ఇక్కడ రికార్డ్ అయింది. సో సూర్య సంచారం ఇలా తిరుగుతూ రావడం వల్ల ఏమవుతుంది, అదిగో సూర్యుడు అక్కడ ఉన్నాడు, ఆ యొక్క కిరణాలు దీని మీద పడడం వల్ల దీని యొక్క షాడో అనేది ఇక్కడ పడుతుంది అనమాట. సో ఆ పాయింట్ వేసినప్పుడు ఈ పాయింట్ ఆ పాయింట్ కలిపినప్పుడు ఈ ర్యాక్ ఏదైతే ఉందో ఇది ఈ రోజు యొక్క ఉత్తరం, ఇటు నుంచి చూసినప్పుడు అది ఉత్తరం సూచిస్తుంది అనమాట. సో ఆల్మోస్ట్ టచ్ అవుతుంది, టచ్ అయినప్పుడు మార్కింగ్ పెట్టండి. సో యాక్చువల్గా ఒకసారి ఒక లైన్ వచ్చిన తర్వాత దానికి పర్పెండిక్యులర్గా ఇంకో లైన్ సాధించడం పెద్ద కష్టం కాదు. అది ఫిష్ కటింగ్ అని ఒక పద్ధతి ఉంటుంది, దాని ద్వారా సాధించవచ్చు. సో ఇక్కడ మనం సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మత ఒకటి ఏంటంటే, మేము శంకుస్థాపన చేసేసాం సార్ అంటాడు. వాడు భూమి పూజకి శంకుస్థాపనకి తేడా తెలియదు. శంకుస్థాపన అంటే దిక్కును సాధించడం బై యూజింగ్ this శంకు అనే ఇన్స్ట్రుమెంట్. కానీ బయట విపరీత పద్ధతులు ఏం జరుగుతున్నాయండి,
శంకుని భూమిలో
మీరు భూమి పూజ చేస్తున్నారు, చేసినప్పుడు ఆ భూమి లోపల కొన్ని డిపాజిట్స్ చేస్తాను. ఆ డిపాజిట్స్ ఏంటి, భూమి నుంచి వచ్చేటటువంటి ఆ లోహాలు ఏవైతే ఉన్నాయో, బంగారం కావచ్చు, వెండి కావచ్చు, పంచలోహాలను కానీ, లేదా నవరత్నాలు కానీ, ఇంకా నవధాన్యాలు కానీ, భూమి నుంచి వచ్చినాయి ప్రీషియస్ థింగ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, భూమి నుంచి వచ్చినాయి, అవి భూమికే సమర్పిస్తున్నాం మనం. ఎందుకు అవి మనకు విలువైనవి కాబట్టి ఆ విలువైనవి వాటికి సమర్పించి మనం ప్రసన్నం చేసుకుంటున్నాం.
దానికన్నా విలువైన
ఎవరిని, వాస్తు పురుషుణ్ణి, భూతత్వాన్ని మనం ప్రసన్నం చేసుకోవడానికి ఆ డిపాజిట్స్ అన్ని పెట్టి మరి మన దగ్గర ఏదో ఉన్నది సమర్పించుకోవాలి కదా స్వామికి. ఆ రకంగా చేసి ఒక మంచి గడియల్లో, మంచి టైమింగ్స్లో, మంచి ముహూర్తంలో మొదలు పెడతాం. అంతేగాని ఇటువంటి దాన్ని చిన్న పాలకర్రతో లేకపోతే చిన్న కర్రతో ఇన్ని చేసి భూమిలో పాతిస్తున్నారు. శంకుని పాతించడం వల్ల దానికి ఉద్దేశించింది కాదు అది. శంకుస్థాపన అంటే శంకును ఉపయోగించి సూర్యుడిని పట్టుకొని భూమి మీద ఆ యొక్క సంచారాన్ని బట్టి దిక్కులను సాధించడం, ఆ యొక్క షాడోని పడేదాన్ని బట్టి. ఏమన్నా చూడండి, టచ్ అయిందా?
ఇంకా అవ్వలేదు సార్.
ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు, ఇంకొంచెం ఒక 2 నిమిషాలు ఉంది.
ఇంకా అవ్వలేదు, కొంచెం ఉంది.
సో ఇది పద్ధతి. అంతేగాని మనం భూమి పూజ చేసేసాము, శంకు పాతి పెట్టేశాము, ఇల్లు కట్టేశాము, ఒక 500 మంది భోజనాలు పెట్టేశాము, దానికి ఒక 10 లక్షలు పెట్టి కబోర్డులు చేయించాము, ఒక 4 లక్షలు పెట్టి ఫ్లోరింగ్ చేయించాము, వచ్చినోడికల్లా ఇల్లు చూపెట్టుకుంటాం. ఇల్లు చూపెట్టుకోవడం కాదు, ఇంటి లోపల ఆత్మ మంచిదే ఉండాలి. అది మేము మీద పనిచేసేది. నువ్వు దిక్కులు సరిపెట్టలేకుండా, ఒక మ్యాథమెటిక్స్ అంటే ఒక ఆయం కట్టకుండా, ఒక ప్రపోర్షన్స్ చేయకుండా నువ్వు కట్టిన ఇంట్లో ఉండడం నీకు సుఖాన్ని ఇవ్వదు. నీకు సుఖాన్ని ఇచ్చే దాని మీద డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అంటే నువ్వు ఒక ఇటుక, కంకర, ఇసుక ఒక ఎస్ఎఫ్టీకి ఇదిగో 2500 3000 ఖర్చు పెట్టినట్టు ధర్మం తెలిసిన పిలిపించి వాడికి ఒక 100 200 ఇచ్చి అది ఖర్చు కింద భావిస్తున్నారు. బట్ వాడు ఆ ఇంటికి ప్రాణం పోస్తాడు అనమాట ఆ నాలెడ్జ్ని ఉపయోగించి. అంతేగాని ఒకసారి వచ్చి ప్లాన్ ఇచ్చేసి ముగ్గు పోసి వెళ్ళిపోయే సిద్ధాంతం వల్ల ఆత్మలాగా మనం సమకూరుతుంది ఆ ఇంట్లో. అందువల్ల వాస్తవాలు తెలుసుకోండి మిత్రులారు. అంతేగాని వర్కుల ప్రకారం ఎవరో పెద్ద ఆయన ఒక ఆయన చెప్పాడు, నీకు తూర్పు సరిపడదురా, నాకు నువ్వు పశ్చిమే కట్టుకోవాలంటాడు. నీకు తూర్పుకు సంబంధించి నీ తల్లిదండ్రులు ఇచ్చిన ప్లాట్లు ఉన్నాయి, కట్టుకోవాలా వద్దా అని చెప్పి అనుక్షణం మానసిక వ్యధకు గురి చేస్తున్నారు. ఒక మనిషికి 4 దిక్కులు 4 సింహద్వారాలు పెట్టి ఆయం కట్టచ్చు. ఒప్పుకుంటారా లేదా వాళ్ళు నేర్చుకున్న దాంట్లో? అందువల్ల ఏంటంటే బయట ఒక మిస్ ఇంటర్ప్రిటెడ్ వర్షన్ అంటే అవాస్తవికమైనటువంటి ధర్మం నడుస్తుంది. సో 100 మంది సొసైటీ అది ఫాలో అవుతున్నారు కాబట్టి అది ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. నీ మనస్సాక్షి చెప్పింది విని చేయరు మీరు ఏ పనైనా. నీకు అందులో ఒక లెక్క కనపడలా, ఫాలో అవ్వబాక ఇంకా ఇంకా ధర్మబద్ధంగా ఇంకేముందో తెలుసుకునే ప్రయత్నం చేయి. ఆ రకంగా తెలుసుకునే ప్రయత్నం చేయడం వల్లేగా మీ నలుగురు వాళ్ళ ఆ స్థాయిని దాటి ఇంకేదో ఉంది, వాస్తవం ఉందని బట్టే ఇక్కడికి వచ్చారు ఈ రోజున. అందువల్ల మీ ద్వారా మీ చుట్టుపక్కల ఉన్న సమాజాన్ని మార్చే ప్రయత్నం చేయండి. స్థపతి కోరిక అదే, నా కోరిక అదే. సో 2 ఏళ్లలో మీరు ఖచ్చితంగా ఒక ఇల్లు చిన్నదో పెద్ద కట్టుకొని ఉండాలి ఈ ధర్మం ద్వారా. ఇప్పటి నుంచి మీరు చేసే పని ఏంటి? నేను నా సొంతంగా ఏదో రకంగా ఇల్లు కట్టుకోవాలనే దీన్ని జీళ్ళు గట్టిగా మొదలు పెట్టండి. మీ పిల్లలకి మీ కుటుంబానికి ధర్మబద్ధమైన ఇల్లు ఇవ్వండి మీరు. బాబు చూడండి వచ్చిందా?
ఇంకాస్తుంది.
సో కొంచెం ముగ్గు ఏదైనా ఉంటే పోయండి, ఆ లైన్ జాయిన్ చేయండి, అది ఉత్తరం దిక్కు అవుద్ది. ఇంకా దగ్గర దగ్గర వచ్చి వేసేసేయండి.
చేయండి.
చూడండి, అర్థమైందా? చూడండి, శంకుస్థాపన అంటే
ఇప్పుడు శంకుస్థాపన అంటే మీరు చెప్పినట్టు దిక్కులు సాధిస్తారు. దిక్కులు సాధించి గుర్తు పెట్టుకుంటారు అంతే
ఇక్కడ పాయింట్ పెట్టి
ఇక్కడ అయితే అది
శంకుస్థాపన అంటే మీనింగ్.
దిక్కులు సాధించిన తర్వాత నువ్వు ఇంక ఇంటి మార్కింగ్ వాడే లైను, ఆ లైన్ ప్రాతిపదికగా తీసుకొని నీ ఇంటి లైన్లు వేసుకుంటావు.
అక్కడ అదే అదే
అక్కడికి వస్తుంది.
ఇక్కడ నుంచి అక్కడికి అలైన్మెంట్ చేయాలి.
మన భూమిలో మన గ్రిడ్స్ లైన్ కూడా వేసి గీయించా.
దాని లైన్ కరెక్ట్గా
అవి కనపడవు, ఈ మన వాస్తుపురుష మండలి వేస్తే చాలు ఈ లైన్కి ఆటోమేటిక్గా దాని మీద ఉంటుంది.
ఇక్కడ సార్ మన
కొద్దిగా రైట్,
కరెక్ట్గా సరిపోయింది స్కేల్.
కొంచెం కొద్దిగా
కొద్దిగా అవుతుంది, కొద్దిగా అవుతుంది.
అదే అదే అంతే.
అది ఈతలు కుదలదు, మనం లైన్ వేయాలి కదా.
ఇంకా
ఓకే,
వెనక్కి ఉంటే మీకు ఆ పాయింట్ మీద చేసుకోవచ్చు.
ఓకే
అదే
కొద్దిగా అనుకోండి.
సో ఇవాళ ఉదయం వచ్చింది.
కొంచెం ముందు కొంచెం
అరే నాకు ఏమండి అది షూట్ అవుతుందా?
ఇక్కడ పోయి
అవుతుంది.
చూపెట్టాను నేను. ఇది ఉదయం వచ్చిన పాయింట్, ఇది మధ్యాహ్నం వచ్చిన పాయింట్. ఇప్పుడు ఈ రెండు కలుపుతూ లాగ్ చేస్తున్నారు. అది ఈ రోజు యొక్క ఉత్తరం దిక్కు, ఉత్తరం లైను. ఇది ఈ రోజు యొక్క పశ్చిమం పాయింట్, ఈ రోజు యొక్క తూర్పు పాయింట్ అది. ఓకేనా? ఇది దిక్కు సాధించే పద్ధతి. రోడ్డు ఎలా ఉంది? 11 డిగ్రీలు తిరిగి ఉంది. దానికి దీని తేడా ఉందా? కొంచెం ఉత్తర దక్షిణ డిఫరెన్సెస్ ఎలా ఉంది?
రోడ్డేమో ఇలా ఉందండి, కానీ నార్త్ ఇలా. ఇప్పుడు దీని
ఆడ పెట్టిన
ఇప్పుడు నా ఇల్లు చూడండి ఇలా తిరిగి ఉన్నట్టుందా కొంచెం దీనికి?
కరెక్ట్గా సరిపోయింది సార్.
కొంచెం కొంచెం వేరియేషన్ ఉన్నా ఒక లెక్క తెలిసింది కదా, అది ఇంపార్టెంట్. చూడండి కంపాస్ దగ్గర తీయండి, ఎందుకంటే ఒక 2.5 డిగ్రీల తేడా, 2.5 డిగ్రీలు పద్ది ఇదిగా చూశారు కదా, దీని పర్పెండిక్యులర్గా ఉందా అది?
ఉంది
ఇలా అది ఆ పెట్టిన విధానం కరెక్ట్. అది పెట్టి చూడండి, దగ్గరికి జూమ్ చేయండి, బద్దలు కొట్టండి. బయట ఉన్న వాస్తు సిద్ధాంతం చేసే పని.
సార్. ఇప్పుడు మీరు ఈసా ప్రాంతం చెప్తున్నారు సార్.
నేనేం తిప్పలా, శుద్ధ ప్రాచీ తిప్పుతా. నేను ఏస ప్రాచీ తిప్పుంటే కోర్సు 50,000 పెట్టాను ఖచ్చితంగా.
సార్ ఇప్పుడు సార్ సార్ సార్
అంటే నాకు మెటీరియలిస్టిక్ కోరికలు ఎక్కువ ఉండేయని చెప్తున్నా.
అదే అంతే కదా మెటీరియల్.
ఈ ఈతలు ఏం చూసుకుంటే ఇల్లు
దగ్గర దగ్గరకు వస్తుంది. ఆ ఇంటి నుంచి లైన్ గీస్తే ఈ లైన్ ప్యారలల్గా ఉంటుంది దగ్గర దగ్గరగా. ఎందుకంటే కొంచెం ఉత్తరాయణ దక్షిణాయన వేరియేషన్ ఇంకా చేయలేదుగా మనం. ఏం మాస్టర్ ఎలా ఉంది అనుభూతి?
కరెక్ట్ బాగుంటుంది మీకు.
ఇది చేసిన తర్వాత ఈ లైన్ ఇంటికి అంటే ఇక్కడ బాగుందా?
ఇక్కడ కరెక్ట్గా వచ్చింది.
దీంట్లో సెంటర్ లైన్ ఉత్తరమా ఎట్లా గీతలో సెంటర్ లైనా సార్?
కరెక్ట్ పెట్టారండి.
సార్ ఈ గీతలో సెంటర్ లైన్ ఉత్తరం కరెక్ట్గా ఎట్లా?
అదిగో అప్పుడు సెంటర్ లైన్కి దానికి లంబంగా ఉందా ఆ మధ్యలో ఉన్న లైను మనం గీసిన లైన్కి కంటి నజరకు తెలుస్తుంది కదా.
ఎప్పుడంటే రేపండి. అదే రాయలకి బయలుదేరుతాను, విజయవాడలో ఉన్నాను నేను.
ఇలా చూసుకోవచ్చు.
సో సరే సో అది మిత్రులారా, ధర్మం మనం కేవలం 3 రోజులు వర్క్షాప్ పెట్టి 15,000కి ఎందుకు నేర్పిస్తున్నాం బేసిక్గా అంటే, ధర్మం ఉద్ధరించాలి, మండలానికి ఒకరు తయారవ్వాలి, ఆ మండలంలో ఉన్న వ్యక్తి తన చుట్టూ ఉన్న సమాజాన్ని ఉద్ధరించాలి.
కూడా చూసుకోవచ్చు.
Thank you very much. మీరన్నీ చూసుకొని రండి, ఓకేనా? అది డిస్కస్ చేసుకొని మీ డౌట్లు ఏమైనా ఉంటే చూసుకోండి.
సార్ ఇక్కడ మన ఫ్లాట్ సార్ దిక్కులు కట్టేదాని వల్ల స్థలం లేదు కాబట్టి మీరు అక్కడ అడ్జస్ట్మెంట్ అయ్యారు, అంతేనా? తలకాయ మాత్రం బాగా కరెక్ట్గా పెట్టారు.
వేస్ట్ ఎందుకు పోనడం, దొడ్లేడు కట్టుకున్నాం కదా.
3 డిగ్రీలు అదే యాక్చువల్గా అయితే మాత్రం మీరు ఎక్కువ కట్టున్నారు.
ఇలా కట్టాలి కదా.
కట్టాలా?